శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కపిల దేవహూతి సంవాదము అనేటువంటి సందర్భంలో మనమున్నాము. కపిల భగవానుడు చెబుతూ ఉన్నాడు, ప్రకృతి యందలి మూడు గుణముల ప్రవర్తనల వలన ఇంద్రియములు, మనస్సు, దేహము పుట్టి పనులు జరుగుచుండును. మూడు గుణాలంటే సత్వరజస్తమో గుణాలండి. ఈ మూడు గుణాల ప్రవర్తన వలనట ఇంద్రియములు, మనస్సు, దేహము పుట్టి పనులు జరుగుతూ ఉంటాయట. అందు వర్తించి ఆడుకొనుచున్న పురుషుడు తానా పనులు చేయుచున్నానని ఆరోపణ చేసుకొనుట ఒక భాగము. ఆ వర్తించి ఆడుకున్నటువంటి పురుషుడు అంటే ఇంద్రియములు, మనస్సు, దేహం పుట్టి పనులు జరుగుతుంటాయి. అందులో వర్తించి పురుషుడు ఆడుకుంటూ ఉంటాడు. అయితే ఏమని ఆరోపణ చేసుకుంటాడు? నేనే ఆ పనులు చేస్తున్నాను అని ఆరోపణ చేసుకుంటాడు. ఇది ఒక భాగము అంటున్నారు. జరుగుతున్న పనులను చేయుచున్నానని నమ్మి కర్తగా తన్ను స్థాపించుకొని సంసారమున బంధింపబడుట ఈ ఆటలో ఒక భాగము. జరుగుతున్నటువంటి పనులని చేస్తున్నాను అని నమ్మి కర్తగా, అంటే కర్త అంటే ఏంటి? నేను చేస్తున్నాను అని అనుకోవటం. కర్తగా తన్ను స్థాపించుకొని సంసారమున బంధింపబడుతూ ఉంటారు. ఆ సంసారమున బంధింపబడటము ఈ ఆటలో ఒక భాగమయ్యా. దానివలన మనస్సునకు ఇంద్రియములకు అధికారమిచ్చి తాను స్వాతంత్ర్యమును కోల్పోయి మెలగుట ఒక భాగము. మనస్సునికి ఇంద్రియానికి అధికారాలు ఇస్తాడండి. అంటే ఇంద్రియాలు మనస్సు ఎటు తీసుకెళ్తుంటే అటు వెళ్తూ ఉంటాడు, తాను స్వాతంత్రం కోల్పోతాడు. ఇదొక భాగము. దీనికి మాస్టారు ఉదాహరణలు చెప్తున్నారు చూడండి. మాస్టారి ఉదాహరణలు చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకు ఇంపార్టెంట్ అంటే విషయాన్ని చక్కగా అర్థమయ్యేట్లు చేస్తాయి అవి. ఎంతో గొప్ప విషయము, ఎంతో మహోత్కృష్టమైనటువంటి విషయాన్ని కూడా తేలికగా చేసి, సరళంగా చేసి మనకి అవగతమయ్యేట్లు చేస్తాయి. కాబట్టి మాస్టారి ఉదాహరణలు చాలా బాగుంటాయండి. చూడండి, మాస్టర్ చెప్తున్నారు, తండ్రి గుర్రము వలె వంగి ఉండగా కొడుకు వాని వీపుపై ఎక్కి స్వారీ చేయుట, గుర్రము నోటికి కళ్ళెము పెట్టుట, అటుపో ఇటుపో అని ఆజ్ఞాపించుట చూచుచున్నాము. అంతే కదండి, గుర్రం ఆట ఆడతారు కదండి, తండ్రి పిల్లల్ని ఎక్కించుకొని గుర్రం ఆట ఆడుతూ ఉంటాడు. మరి పిల్లలు ఏం చేస్తుంటారు? ఆ గుర్రం ఎక్కి స్వారీ చేస్తుంటారు. ఏయ్ అటుపో, ఏ ఇటుపో అని ఆజ్ఞాపిస్తూ ఉంటారు.
ఈ ఆజ్ఞలకు బద్ధుడై వర్తించు తండ్రి తన కొడుకు కన్నా దుర్బలుడు అని అర్థము కాదు. అంతే కదండి. ఈ ఆజ్ఞల్ని ఆ పిల్లలు, ఆ చిన్నపిల్లలు తండ్రి మీద ఎక్కి ఇటుపో అటుపో అని ఆజ్ఞాపిస్తుంటే ఆయన నిజంగానే పిల్లలు చెప్పినట్టే అటుపోతుంటాడు, ఇటుపోతుంటాడు. అప్పుడు ఈ పిల్లల కన్నా తండ్రి దుర్బలుడు అని అందామా అని కాదుగా అర్థం అక్కడ. ఇది ముద్దు ముచ్చటల సంగతి. అట్లే దైవ విలాసము ఈ సృష్టి. అలాగే భగవంతుడికి మనందరం పిల్లలమండి. ఆయన విలాసము ఈ సృష్టి. క్రొత్తగా కాపురమునకు వచ్చిన భార్య అప్పుడప్పుడు భర్తపై కోపించుట, అలుగుట చేయును. అప్పుడు విధేయుడై ప్రవర్తించు భర్త ఆమెను అదుపున పెట్టలేడని అర్థము కాదు. ఈ విధేయత అతని రసికతను తెలియచేయును. భగవంతుడు రసస్వరూపుడని వేదములు చెప్పుచున్నవి. రసమనగా అతడే. భగవంతుడు రసస్వరూపుడండి, వేదాలు చెప్తూ ఉన్నాయి. అసలు రసమనగా అతడే. అతడు రసికుడై ఆనందమును అనుభవించును అని వేదవాక్యము. వేదవాక్యం ఏం చెప్తుందండి? అతను రసికుడై ఆనందమును అనుభవించును అని చెప్తుంది. భగవంతుని ఈ రసికత వలననే భర్తగా, భార్యగా, తండ్రిగా, తల్లిగా, బిడ్డగా వర్తించు జీవుని చేష్టలయందు రసికత వ్యక్తమగుచున్నది. జీవుల చేష్టలు, సాటి జీవుల చేష్టల్లో రసికత వ్యక్తమవుతోంది మనకి. ఇప్పుడే చెప్పుకున్నాం, ఆ పిల్లవాడు వీపుపై ఎక్కి గుర్రమాట ఆడుకుంటే తండ్రి ఈ పిల్లవాడు చెప్పినట్టే వింటాడు. ఇటుపో అంటే అటుపోతాడు, అటుపో అంటే అటుపోతాడు. ఇదంతా రసికత, ముద్దు ముచ్చటల విషయము రసికత అంటున్నారు కదండి. వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది రసికత అంటే కనుక భగవంతుని ఈ రసికత వలననే భగవంతుడికి ఉంది రసికత, అదే వచ్చింది. భర్తగా, భార్యగా, తండ్రిగా, తల్లిగా, బిడ్డగా వర్తించు జీవుని చేష్టలయందు రసికత వ్యక్తమగుచున్నది. ఎందుకని? భగవంతుని రసికత వలన. పురుషునకు కర్తృత్వము లేదు. ఈ ఇంద్రియాలు, మనస్సు, దేహం నుండి పుట్టి అందు వర్తించి పురుషుడు ఉంటాడు కదండి. ఆ పురుషుడికి కర్తృత్వం లేదు, తాను చేయటం అనేటువంటిది లేదు. కర్తృత్వము అంటని పురుషుడే ఈశ్వరుడు. అతడు ప్రకృతి రూపములైన దేహాదులయందు సాక్షిగా ఉండును. లోపల పురుషుడు ఉన్నాడండి. కర్తృత్వం అంటని పురుషుడే ఈశ్వరుడు అంటున్నారు. దేహాదులయందు సాక్షిగా ఉంటాడట. అతడు కర్తగా క్రీడించినప్పుడు పనులకు కార్యకారణ సంబంధము ఏర్పడును.
అతను కర్తగా క్రీడిస్తున్నప్పుడు ఏమవుతుంది? చేసేటువంటి పనులకి కార్యకారణ సంబంధాలు ఏర్పడతాయి. పురుషుడు భార్యగా భర్తగా క్రీడించుచున్నప్పుడు బిడ్డ పుట్టుటకు వారు కారణములుగా కనిపించును. ఏ పనికైనను కార్యము కారణము కర్త అను సంబంధములు ప్రకృతివి కానీ పురుషునివి కాదు. ఇవన్నీ ప్రకృతివి. కార్యం కానీ కారణం కానీ కర్త కానీ ఈ సంబంధాలు ప్రకృతివి, పురుషునివి కావు అంటున్నారండి. పురుషుడు ప్రకృతికి అధీనుడిగా వర్తించుచున్నప్పుడు వానికుండును. ప్రకృతికి అధీనంగా వర్తిస్తున్నంతసేపు ఈ పురుషుడికి ఆ సంబంధాలు ఉంటాయండి. జాగ్రత్తగా గమనించాలి ఈ పాయింట్. ప్రకృతికి అధీనుడిగా వర్తించుచున్నప్పుడు పురుషుడికి ఈ సంబంధాలు ఉంటాయి. దీనికి మాస్టర్ చెప్తున్నారు ఉదాహరణ చూడండి, ఎంత చక్కటి ఉదాహరణ. చీట్ల పేక ఆడుకొనుచున్నప్పుడు తురుపులు ముక్కలు విలువలు ఆటకు సంబంధించినవి కానీ ఆడుకొని వారికి సంబంధించినవి కావు. చీట్ల పేక ఆడుకునేటప్పుడు కొంత విలువ ఆపాదించుకుంటాం మనం. ఇదిగో ఈ బలానా క్వీన్కి ఇంత విలువ, బలానా కింగ్కి ఇంత విలువ, బలానా జాకీకి ఇంత విలువ, ఏదో ఉంటాయి కదండి లెక్కలు. ఆడుకున్నంతసేపు ఆ విలువని మనం అంగీకరించి ఆడుకోవాలి. బలానా పట్టుకి ఇంత విలువ, ఏవో బలానా ఓకి ఇంత విలువ, ఏవో లెక్కలు ఉంటాయి కదండి. చీట్ల పేక ఆడుకొనుచున్నప్పుడు తురుపులు ముక్కలు విలువలు ఆటకు సంబంధించినవి కానీ ఆడుకొని వారికి సంబంధించినవి కావు. ఆడుకునేవాడికి ఏమన్నా సంబంధించినవి ఆ విలువలు కాదు, ఆ ఆటకు సంబంధించినవి అవి. ఆడుకొనుటకు ఇష్టపడినంత కాలము వారు ఈ విలువలకు విధేయులై ఉందురు. ఆటలో దిగి ఆడుతున్నాం, ఆడుతున్నప్పుడు ఆ క్వీన్కి పది విలువ అనుకోండి. ఆ క్వీన్కి పది విలువ అనేది ఆడుతున్నంతసేపు దాన్ని పాటించాల్సిందే ఆ నియమాన్ని, అంటే దానికి విధేయులై ఉండాలి. డబ్బులతో చీట్ల పేక ఆడుటలో ఈ పట్టునకు ఇంత చెల్లింపవలెనను నియమము ఆట కొరకు తాత్కాలికముగా ఆరోపించుకునినది. అట్లే పురుషునకు కార్యము కారణము కర్తృత్వము అనుసంబంధములను. <laughs> ఆట ఆడినంతసేపే అండి దానికి ఆ విలువలు. ఆ విలువల్ని మనం అంగీకరించాలి. ఆట ఆడుకోదలుచుకున్నప్పుడు, ఆటలోకి దిగినప్పుడు ఆట కొరకు తాత్కాలికంగా ఆరోపించుకున్నటువంటి విలువలు కదండి. అలాగే ఈ పురుషునకు కార్యము కారణము కర్తృత్వము అనుసంబంధములు. నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను అంటున్నావుగా, అదండి. ఈ సంబంధములను అంగీకరించుట వలన పురుషునిచే సుఖము దుఃఖము అనుభవింపబడుట ఈ క్రీడలో మరి ఒక భాగము.
మనం కూడా సంబంధాలను అంగీకరిస్తూ ఉన్నాం. తండ్రి అంటున్నాం, భర్త అంటున్నాం, భార్య అంటున్నాం, పిల్లలు అంటున్నాము, స్నేహితుడు అంటున్నాము, వీడి విరోధి అంటున్నాము, వీడి మిత్రుడు అంటున్నాము. ఈ సంబంధములను అంగీకరించుట వలన పురుషునిచే సుఖము దుఃఖము అనుభవింపబడుట ఈ క్రీడలో మరి ఒక భాగము. కనుక ఏమైతుంది? సుఖాలు కొన్నిటి వలన సుఖాలు వస్తాయి, కొన్నిటి వలన దుఃఖాలు వస్తాయి. అనుభవింపబడుట అది ఈ ఆటలో మరొక భాగము. ప్రకృతి గుణములు అంటించుకొని ప్రత్యేకముగా వర్తించు పురుషునికి సుఖదుఖములు వర్తించును. పేకాటలో డబ్బులు పోగొట్టుకున్న వారిలో కొందరు దుఃఖపడుట రోషపడుట జరుగును. తాము అంగీకరించి ఆడిన ఆటయే కదా అని జ్ఞప్తి ఉన్నవారు దుఃఖపడరు. మనం అంగీకరించి ఆడిందేగా, దీనికి ఈ విలువ అని మనం పెట్టుకున్నదేగా, అందువల్ల తాము అంగీకరించి ఆడిన ఆటయే కదా అని జ్ఞప్తియున్నవారు దుఃఖపడరు. ఆటను ఎంత నిజమని నమ్మినచో అంత దుఃఖము తప్పదు. చీట్ల పేకలో ఆట ఎంత నిజమని నమ్మితే అంత దుఃఖం తప్ప కదండి. అట్లాగే ఈ సంబంధాలన్నీ కూడా ఎంత నిజమని నమ్మితే అంత దుఃఖము తప్పదు. జాగ్రత్తగా మాస్టర్ చూడండి, ఎనాలజీ పేకాటకి ఈ కార్యకారణ సంబంధాలకి ఎనాలజీ ఎంత చక్కగా ఇస్తున్నారో చూడండి. ఈ ఉపదేశమును విని దేవహూతి మరలా ఇట్లు ప్రశ్నించెను. ఈ ప్రపంచమునకు అస్తిత్వము ఉన్నది లేకున్నది, ఉండుట ప్రకృతి వలన, లేకుండుట పురుషుని వలన. దీనిని బట్టి ప్రకృతి పురుషులను గూర్చి తెలియుట తత్వజ్ఞానముకు చాలా ముఖ్యమని తేలుచున్నది. ప్రకృతి పురుషుల గురించి తెలియాలి, ఇది తత్వజ్ఞానానికి చాలా ముఖ్యం. ఇంకను స్పష్టపడినట్లు ప్రకృతి పురుషుల లక్షణములను నిర్దేశింపుము. వాళ్ళ లక్షణాలు చెప్పవయ్యా అని అడుగుతోంది. సృష్టిలో ఉండుట లేకుండుట అనువానితో ప్రకృతి పురుషులను చక్కగా సమన్వయించి చెప్పుము. నీవు ప్రకృతికిని పురుషునకును వెనకనున్న పురుషోత్తముడవు కనుక దీనిని నీవే ఉపదేశింపవలెను. చెప్తున్నవాడెవరు? భగవంతుడు, కపిల భగవానుడు. అందువల్ల ఈవిడేమంటోందండి, అయ్యా నువ్వు ప్రకృతినికి పురుషునికి వెనకనున్న పురుషోత్తముడవు కనుక దీనిని నీవే ఉపదేశించవలెను. దేవహూతి ఇట్లు కోరగా భగవంతుడైన కపిలాచార్యుడు ఇట్లనెను. తల్లి వినుము, ప్రకృతి ఐదు విధములుగా ఉన్నది. ఒకటి త్రిగుణముల రూపమున ఉన్న ప్రకృతి, రెండు, త్రిగుణములకు వెనుక వ్యక్తము కాకుండా ఉన్న ప్రకృతి. మూడు, మారని ప్రకృతి. నాలుగు, ఉండుట లేకుండుటగా వర్తించు ప్రకృతి. ఐదు, ప్రధానము అనబడు మూల ప్రకృతి. ఈవిడేమడిగిందండి? ప్రకృతి పురుషులను గురించి తెలియచేయము అని చెప్పి అని అడిగింది కదండి, అందుకని చెప్తూ ఉన్నాడు. ప్రకృతి ఐదు విధాలుగా ఉంటుంది అమ్మా, ఇదిగో ఈ ఐదు రకాలు అని చెప్తున్నాడండి. ఈ ఐదును ప్రకృతి ఎందలి విశేషములు అంటే ప్రత్యేకతలు అని, ప్రకృతి ఎందలి ప్రత్యేకతలు. ఈ విశేషములు కలది కనుక ప్రకృతిని విశిష్టమని కూడా అందురు. ప్రకృతిని అండి విశిష్టము అని కూడా అంటారట. ఎందుకని? ఇదిగో ఈ విశేషాలు ఉన్నాయి కాబట్టి ప్రకృతిని విశిష్టము అని కూడా అందురు. ఈ ఐదు విశిష్టములతో కూడిన ప్రకృతి యందు ఇరువది నాలుగు స్వరూపములు ఉన్నవి. ఇరవై నాలుగు స్వరూపాలు ఉన్నాయిటండి ప్రకృతి యందు. వానునే ఇరువది నాలుగు తత్వములు అందురు. వాని పరిగణనము ఇట్లున్నది. ఇరవై నాలుగు స్వరూపాలు ప్రకృతికి, వాటిల్నే ఇరవై నాలుగు తత్వాలు అంటారు. అవేమిటండి? కపిలుడు సాంఖ్యాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడండి. అంటే సంఖ్యలతో కూడినటువంటి జ్ఞానము అని చెప్పుకుందాం సింపుల్గా మనం. కానీ ఇరవై నాలుగు తత్వాలు ఏంటవి? ఒకటి, ఐదు మహాభూతములు మనకి తెలుసు, పంచభూతాలు అంటారు కదండి. పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, ఇవి ఐదు మహాభూతములు. తర్వాత ఐదు తన్మాత్రలు ఏంటవి? శబ్దము, స్పర్శము, రూపము, రుచి, వాసన. ఆ తర్వాత ఐదు జ్ఞానేంద్రియములు ఏంటవి? చర్మము, కన్ను, చెవి, నాలుక, ముక్కు. అంటే తెలుసుకునేటువంటి అవయవాలు కాబట్టి వీటిని జ్ఞానేంద్రియాలు అంటున్నారండి. చర్మం ద్వారా స్పర్శ తెలుస్తుంది. ఏంటి మనం ముట్టుకుంది? చల్లదనాన్ని ముట్టుకున్నామా, వేడిదనాన్ని ముట్టుకున్నామా? ఈ రకం ఇలా తెలుసుకునేటువంటి అవయవాలు కన్ను, అట్లాగే చెవి, అలాగే నాలుక, అలాగే ముక్కు. ఐదు జ్ఞానేంద్రియాల తర్వాత ఐదు కర్మేంద్రియములు అంటున్నారు. ఈ కర్మేంద్రియములు అంటే ఏంటంటే పని చేసి పెట్టే అవయవాలు. జ్ఞానేంద్రియములంటే తెలుసుకునేటువంటి అవయవాలు, కర్మేంద్రియములంటే పని చేసి పెట్టే అవయవాలు. అంటే సింపుల్గా చెప్పుకుందాం మనం. ఆ కర్మేంద్రియాలు ఏంటండి? వాక్కు, చేతులు, కాళ్ళు. చేతుల ద్వారా అందుకుంటాం, కాళ్ళ ద్వారా నడుస్తాం, పనిచేసి పెట్టే అవయవాలు అన్నమాట. కనుక వాక్కు, చేతులు, కాళ్ళు, మూతే మూత్రేంద్రియము, మలద్వారము. అంటే మూత్రద్వారము, మలద్వారము, కాళ్ళు, చేతులు, వాక్కు, ఈ ఐదింటిని కర్మేంద్రియములు అంటారు.
ఇప్పటికి మనకి నాలుగు ఐదులు ఇరవై అయిపోయినాయి, ఇంకా నాలుగు ఉన్నాయి. అంటే మొత్తం ఇరవై నాలుగు తత్వాలు అన్నారు కదండి. ఈ నాలుగు ఐదులు అయిపోయిన తర్వాత ఇంకా నాలుగు. ఏమిటా నాలుగు? అంతఃకరణములు అంటున్నారు. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, మొత్తము ఇరవై నాలుగు. ఇవి తత్వముల సంఖ్య. ఈ ఇరవై నాలుగు తత్వములతో కూడినది ప్రకృతి. ఇది ఏ సగుణ బ్రహ్మమునకు నివాసము. ఈ ఇరవై నాలుగు తత్వములను దేనియందు పుట్టి పెరిగి వర్తించునో అది ఇరవై ఐదవ తత్వము, ఇరవై ఐదో తత్వం అండి. ఈ ఇరవై నాలుగు తత్వాలు కూడా దేని యందు పుట్టి పెరుగుతూ వర్తిస్తున్నాయో అదిగో అది ఇరవై ఐదో తత్వము. దాని పేరు కాలము. ఇది ఈశ్వరుడైన పురుషుని తత్వమని పెద్దలు చెప్పుదురు. ఇందు వర్తించు పురుషుడు జీవుడు, వర్తింపని పురుషుడు దేవుడు. ఇరవై ఐదో తత్వం పేరేమో కాలము, ఇది ఈశ్వరుడైన పురుషుని తత్వము అని పెద్దలు చెప్తుంటారు. కనుక ఇన్ ఇందు వర్తించేటువంటి పురుషుడు జీవుడయ్యా, వర్తింపని పురుషుడున్నాడు, అతను దేవుడు. జీవుడు అహంకారము చే మోహింపబడి ప్రకృతిని పొంది భయము చెందును. ప్రకృతి గుణములన్నింటి యందును సమానమైన అంతర్యామిగా వర్తించువాడు భగవంతుడు. ప్రకృతి గుణాలన్నింటి యందు కూడా సమానమైనటువంటి అంతర్యామిగా వర్తించేవాడు భగవంతుడు. అతడు నిర్విశేషుడు, అనగా ప్రకృతిలోని విశేష లక్షణములు అంటనివాడు. అతని చేష్టలలో విశేషములే ఈ ప్రకృతి విశేషములు. ఈ చేష్టలు అతనికి ఎందులకు పుట్టును? ఆటలకు పుట్టును. ఆడుకొను సంకల్పము అతని యందున్నది, దానినే కాలము అందురు. అతనికి ఆడుకునేటువంటి సంకల్పం ఏదైతే ఉందో దానిని కాలం అంటారటండి. అది జీవరాశులలో ఇమిడి ఉన్నప్పుడు పురుషుడనబడును, చేష్టలుగా వెలువడినప్పుడు కాలమనబడును. పామునకు తోక ఎట్టిదో పురుషునకు కాలము అట్టిది. నేను పురుషుడు, నాది మాయ. మళ్ళోసారి చెప్పుకుందామండి. నేను అంటే పురుషుడు, నాది అంటే మాయ. నాది, ఇది నాది, అది నాది అంటాం కదండి. తన నుండి ఆటగా వెలువడిన మాయ వలన ప్రకృతి తత్వములలో ఇమిడి ఉన్న పురుషుడు జీవుడుగా ఉన్నాడు.
మాయ ఎక్కడి నుంచి వచ్చింది? భగవంతుడి నుంచే వచ్చింది. అదేమి మన ఆయన నుండి వేరు కాదండి. అది జాగ్రత్తగా మనం గుర్తుపెట్టుకోవాలి. తన నుండి ఆటగా వెలువడిన మాయ వలన ప్రకృతి తత్వములలో ఇమిడి ఉన్న పురుషుడు జీవుడుగా ఉన్నాడు. మనం చెప్పుకున్న ఇరవై నాలుగు తత్వాలు ఉన్నాయ్యా అని చెప్పుకున్నాంగా మనం. ప్రకృతి తత్వములలో ఇమిడి ఉన్న పురుషుడు జీవుడిగా ఉన్నాడు. వాని వలన మెలిపెట్టబడి ఈ ప్రకృతి తత్వముల యందు జగత్తు పుట్టుచున్నది. జగత్ అంటే ఏంటండి? జగత్తు అనగా సృష్టిలోని గమనము లేక కదలిక. అది ఆరోపింపబడును. దానిపై ఆధారపడి సృష్టి నడచును. నీటి ధార జలయంత్రము నుండి ఎగురుచుండగా దాని వేగముపై ఆధారపడి జలబిందువులు ప్రయాణం చేయును. అంతే కదండి. ఫౌంటైన్ ఉంది కదండి, ఫౌంటైన్ నుండి నీటి ధార ఎగురుతూ ఉంటుంది కదండి. ఆ నీటి ధార ఎగిరే వేగాన్ని బట్టి ఆ జలబిందువులు కూడా ప్రయాణం చేస్తూ ఉంటాయి. ప్రకృతి యందు భగవంతుడు ఎట్లు ప్రవేశించుచున్నాడు? స్వయముగా దుముకుచున్నాడా? అందులోనికి దిగిపోవుచున్నాడా? లేదు. సృష్టిలో తల్లి గర్భమున తండ్రి పుత్రునిగా ఎట్లు ప్రవేశించుచున్నాడు? దుముకుచున్నాడా? పడిపోవుచున్నాడా? తండ్రి ఉండగానే పుత్రుడు పుట్టును కదండి. తండ్రి ఆ తండ్రే తల్లి గర్భంలో ప్రవేశిస్తూ ఉన్నాడు, పుత్రుడిగా ప్రవేశిస్తూ ఉన్నాడు. ఆత్మావై పుత్రనామాసి. తండ్రి ఉండగానే పుత్రుడు పుడుతూ ఉన్నాడు. తండ్రి తన అంశమును శుక్రముగా తల్లి గర్భమున నిలుపుతున్నాడు. ఎట్లా ప్రవేశిస్తున్నాడంటే ఆయన అంశాన్ని శుక్రంగా తల్లి గర్భంలో నిలుపుతున్నాడు. భగవంతుడో భగవంతుడు తన వీర్యమును అంటే సామర్థ్యమును అని అర్థమండి ఇక్కడ. భగవంతుడు తన వీర్యమును ప్రకృతి యందు నిలుపుచున్నాడు. అప్పుడు ప్రకృతి హిరణ్మయమై వెలుగుచున్నది. హిరణ్మయమై అంటే ఇక్కడ కరెక్ట్ ఇంగ్లీష్ పదం చెప్పారండి మాస్టారు. హిరణ్మయమై అంటే చార్జ్డ్. చూడండి జాగ్రత్తగా, అసలు హిరణ్మయమై వెలుగుతున్నది అంటే చార్జ్డ్, చార్జ్ చేసింది ఎట్లా వెలుగుతుందో అట్లా వెలుగుతోంది. హిరణ్మయమనగా బంగారు రంగు అని పామరమైన అర్థము, మామూలు సామాన్యమైనటువంటి అర్థము. హిరణ్మయము అంటే బంగారు రంగు అని. కిరణమయము అను పదమునకు ప్రాచీన రూపాంతరమే హిరణ్మయము.
కిరణమయము అదటండి. ఆ పదానికి ప్రాచీన రూపాంతరం ఏంటి? హిరణ్మయమట. దీనితో ప్రకృతి వెలుగు ముద్ద అగుచున్నది. దానినే మహత్తత్వము అందురు. ప్రకృతి వెలుగు ముద్ద అవుతుంది. ఎందుకని హిరణ్మయంగా అవుతుంది? హిరణ్మయమై వెలుగుతుంది కదా. ఎందుకని హిరణ్మయమై వెలుగుతోంది? భగవంతుడు తన సామర్థ్యాన్ని ప్రకృతి యందు నిలుపుచున్నాడు కాబట్టి, అది ఛార్జ్ చేసినట్లుగా వెలుగుతున్నది కాబట్టి దాన్ని హిరణ్మయము అని అంటున్నాము. అందువల్ల ప్రకృతి వెలుగు ముద్ద అగుచున్నది, దానినే మహత్తత్వం అందరు. కోడి పిల్లకు కోడిగ్రుడ్డులోని సొన ఎట్టిదో సృష్టికి మహత్తత్వమనబడు వెలుగు ముద్ద అట్టిది. కోడి పిల్లకు కోడిగ్రుడ్డిలో సొన ఉంటుంది కదండి, అది ఎలాంటిదో మాస్టర్ చెప్తున్నారు చూడండి, ఉదాహరణ మనకు అర్థం కావటం కోసం. సృష్టికి మహత్తత్వము అనబడి వెలుగు ముద్ద అట్లాంటిది. అట్లు నిలుపబడిన భగవంతుని వీర్యమే అతని విత్తనము. అందతడు సమస్తముతో సూక్ష్మ విశ్వరూపుడుగా నిలిచి ఉండును. మర్రిగింజలతో పుట్టబోవు మర్రి చెట్టు కొమ్మలు, ఆకులు, ఊడలు, మ్రాను ఇమిడి ఉండును. మర్రి గింజలతో పుట్టబోయేటువంటి అంత పెద్ద చెట్టు, అంత పెద్ద కొమ్మలు, ఆకులు, ఊడలు, మ్రాను ఇవన్నీ ఆ గింజలు ఇమిడి ఉంటాయి కదండి. అట్లే ప్రకృతిలో నిలుపబడిన ఈ భగవంతుని వీర్యమునందు తన విశ్వరూపముండును. విశ్వరూపమూర్తి చిన్నవాడుగా ఉన్నను పెద్దవాడుగా విచ్చుకొన్నను తరుగుట పెరుగుట ఉండదు. కనుకనే సున్నా నుండి సున్నా తీసివేయబడినట్లు పూర్ణము నుండి పూర్ణము తీసివేయగా శేషము పూర్ణమే అగును. మొదటి పూర్ణము తరుగక పూర్ణమయ్యుండును అని వేదములు చెప్పుచున్నవి. మనం తెలుసు కదండి, పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే అని చెప్పుకుంటాం కదా మనం. కనుక విశ్వరూపమూర్తి చిన్నవాడుగా ఉన్నా కూడా పెద్దవాడుగా విచ్చుకొన్నను తరుగుట పెరుగుట ఉండదు. ఇట్లు తన సూక్ష్మ విగ్రహమునందు మహత్తు మొదలగు రాబోవు లోకముల సృష్టి మొత్తము కరగించుకొని వెలిగించును. అవి వాని కిరణములుగా ఇమిడి ఉండును. ఇట్లు దిగివచ్చుటలో తండ్రి శుక్రము రూపమున ఉన్న బిడ్డ దేహ నిర్మాణము మొత్తము తల్లి గర్భమున ఇమిడి ఉన్నట్లు భగవంతుడు తన తేజస్సును ఉపసంహరించుకొని తన యందు తాను నిద్రించును. ఇది చీకటి మృంగుట వంటిది. తన భగవత్తత్వము తన చీకటి యందు నిద్రించి తాను జీవుడుగా మాత్రము మేల్కొని ఉండును.
ఇట్లు చెప్పి కపిలాచార్యుడు దీనిని అవగతము చేసుకొనుటకు కొంత మౌనమును ప్రసాదించి మరలా ఇట్లనెను. అవగతం చేసుకోవాలి, అర్థం కావాలి కదండి చెప్పేది. అందువల్ల మధ్యలో కొంత మౌనం పాటించి మరలా ఇట్లంటూ ఉన్నాడు కపిలాచార్యుడు. పై చెప్పబడిన ఇరువది నాలుగు తత్వములతో ఉన్న ప్రకృతి సృష్టిగా మారుటకు వర్గీకరణము చెందవలెను. అంటే క్లాసిఫికేషన్ చెందాలి. ఏంటి క్లాసిఫికేషన్ చెందాలి? ఈ ఇరవై నాలుగు తత్వాలతో ఉన్న ప్రకృతి సృష్టిగా మారటానికి క్లాసిఫికేషన్ చెందాలి, వర్గీకరణం చెందాలి. దానికి వ్యూహములు కావలెను. వర్గీకరణం చెందాలంటే వ్యూహములు, మోడల్స్ కావాలి. ఆ వ్యూహములుగా పరమపురుషుడే హిరణ్మయమైన వీర్యము నుండి దిగివచ్చును. పరమపురుషుడు ఆయనే ఆ హిరణ్మయమైనటువంటి వీర్యం నుంచి దిగివస్తాట. ఎందుకని? వ్యూహాలుగా కావటానికి. తల్లి గర్భమున పడిన శుక్రము నుండి శరీరాదులు నిర్మాణమగుటకు కావలసిన నమూనాలు తండ్రి నుండియే శుక్రమున సంక్రమించును కదా. శరీరాదులు నిర్మాణం కావాలండి మానవుల్లో కూడా, మనలో కూడా శరీరాదులు నిర్మాణం కావాలంటే ఎట్లా? ఆ నో నమూనాలు, ఆ మోడల్స్ ఉంటాయే, అవి తండ్రి నుండియే శుక్రమున సంక్రమిస్తుంది, శుక్రం రూపంతో. అట్లే దేవుని వ్యూహములు ప్రకృతి అందలి వీర్యము నుండి దిగివచ్చును. ఈ వ్యూహములు నాలుగు. ఈ వ్యూహాలు నాలుగటండి దేవుడి వ్యూహములు. ఏంటవి? వాసుదేవుడు, సంకర్షణుడు, ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు. ఈ నాలుగును దివ్యములు, అనగా ప్రకృతికి లొంగవు, ప్రకృతికి అతీతములై ప్రకృతిని మలచును. ఇవి ప్రకృతికి లొంగవండి, భగవంతుడి వ్యూహాలు ఇవి. ప్రకృతికి అతీతములై ప్రకృతిని మలుస్తూ ఉంటాయి. ఈ వ్యూహములను సేవించినను కీర్తించినను నారాయణత్వము సిద్ధించును అని అంటూ ఉన్నాడు కపిల భగవానుడు. అయ్యా, ఈ వ్యూహాల్ని సేవించినా కూడా కీర్తించినా కూడా నారాయణత్వం సిద్ధిస్తుంది. వానిని వివరించెదను వినుము అంటున్నాడండి కపిల భగవానుడు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.